News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో generic ఔషధాలు సంపూర్ణ మార్గదర్శిని అనే కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి జాతీయ జన ఔషధ కేంద్రాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ హరీష్ రాజ్ ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచిర్యాల, బెల్లంపల్లి, జన్నారంలలో ఈ కేంద్రాలు ప్రారంభం చేస్తామని ఆయన తెలియజేశారు. ప్రపంచ ఆరోగ్య సంరక్షణలో generic ఔషధం ముఖ్య పాత్ర పోషిస్తుందని, కనీస ఖర్చుతో మెరుగైన వైద్యం అందించడానికి ఉపయోగపడుతుంది అన్నారు. కావున జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు వైద్యులు ఈ generic మందులు రాయాలని సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఉప వైద్యాధికారి doctor S Anitha, DPO Prashanti, doctor Umasri Padma, జిల్లా ఫార్మసిస్ట్ శంకర్, జిల్లా డ్రగ్ ఇన్స్పెక్టర్ చందన, జిల్లా మాస్ మీడియా అధికారి బుక్కా వెంకటేశ్వర్ మరియు వైద్య సిబ్బంది, ఆరోగ్య కార్యకర్తలు, ఆశాలు పాల్గొన్నారు.
ఉన్నటువంటి మెడికల్ షాప్లో నుంచి ఈ దినాన్ని పురస్కరించుకొని, అంటే ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన అనేటువంటి ప్రోగ్రాం మొదట ఇది 2015లో జన ఔషధి స్కీమ్ కింద ఉండింది. తర్వాత ఇది ప్రధానమంత్రి జన ఔషధి యోజన కింద PMGAJAY అని 2016లో, ఆ తర్వాత ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన అనేటువంటి PMBJP అనేటువంటి ప్రోగ్రాం ఇదిగా నామకరణం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే దీన్ని మనము ప్రజల్లో అవగాహన కల్పించడం గురించి ఈ దినాన్ని దేశమంతా కూడా ఇది ఒక ప్రజల్లో అవగాహన కలిగించడం గురించి ఈ దినాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే జనరల్గా మనం అనుకుంటాము generic medicines అంటే లో క్వాలిటీ medicines ఉండి ఉంటాయి, medicine యొక్క లోపట ఉన్నటువంటి medicine క్వాలిటీ అనేటువంటి తక్కువ ఉంటుందని అనుకుంటారు. కానీ ఇది అది సెంట్రల్లీ WHO NABL అనేటువంటి ల్యాబొరేటరీ ద్వారా ఇవన్నీ కూడా టెస్ట్ చేయబడి క్వాలిటీగా ఉన్నటువంటి medicines ఇదే బ్రాండెడ్ బయట ఉన్న medicines కంటే కూడా చాలా వరకు మనకి తక్కువ ధరలో మనకి బ్రాండెడ్ మెడిసిన్స్తో సమానంగా ఈ యొక్క medicines యొక్క క్వాలిటీ ఉంటుంది అనేటువంటి సర్టిఫై అయినటువంటి medicine కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గ్రహించుకోవాలి. మా ద్వారా, మీ పత్రిక ద్వారా ప్రజల్లో ఈ అవగాహన కల్పించడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఇది ప్రైవేటు డాక్టర్స్ కావచ్చు, గవర్నమెంట్ డాక్టర్స్ కావచ్చు, ప్రజలందరూ కూడా అవగాహన కల్పించే విషయంలో చొరవ తీసుకోవాలి. ఇందులో 2000 మెడిసిన్స్, తర్వాత 300 సర్జికల్ ఐటమ్స్ మనకు అవైలబుల్ ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని మెడిసిన్స్ మనకి అందుబాటులో ఉంటాయి. మన జిల్లాలో అన్ఫార్చునేట్లీ కేవలం 3 సెంటర్స్ మాత్రమే మన జిల్లాలో ఉన్నాయి. కాబట్టి ఫార్మసీ చదువుకున్నటువంటి యూత్ దీన్ని వారి యొక్క అవకాశంగా తీసుకొని వారందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ప్రతి మండలానికి ముఖ్యంగా ఏజెన్సీ ఏరియాలో కావచ్చు, అర్బన్ ఏరియాలో కావచ్చు, ఎక్కడ వీలైతే అక్కడ వారు అప్లై చేసుకునేసేసి ఎక్కువగా మీరు ఈ యొక్క ఈ జన ఔషధి మెడికల్ స్టోర్స్ని ప్రొసీజర్ ప్రకారంగా శాంక్షన్ చేస్తూ ఇవి అత్యధికంగా మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీ ద్వారా అందరినీ పిలిపిస్తున్నాము. కాబట్టి ప్రజలు ఈ యొక్క మెడిసిన్స్ని సద్వినియోగం చేసుకోవాలి అని మేము సెంట్రల్ నుంచి, స్టేట్ నుంచి, ఇటు డిస్ట్రిక్ట్ టీం నుంచి, మాతో పాటు డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీ ద్వారా అవగాహన కల్పిస్తూ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియపరుస్తా ఉన్నాం. Thank you.
అందరికీ స్వాగతం. భారత ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకి అత్యంత తక్కువ ధరలో మందులు అందుబాటులో ఉండడానికి ఈ ప్రధాన మంత్రి జనౌషధి కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగినది. ఇది ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కూడా. ఫార్మసీ చదివిన వాళ్ళు ఈ మెడికల్ షాప్స్కి అప్లై చేసుకునేసి లైసెన్స్ తీసుకొనేసి వాళ్ళు ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వాళ్ళు నడిపించుకోవచ్చు కూడా. ఇంకొకటి, ప్రజల్లో ఒక అనుమానం ఉంది, generic medicines అనగానే వాటికి క్వాలిటీ ఉంటుందా లేదా, నాణ్యమైన మందులు దొరుకుతాయా లేవా అనేది ఒకటి ఉంది. అయితే జెనరిక్కి బ్రాండెడ్కి తేడా ఏంటంటే, బ్రాండెడ్ మందులు వచ్చేసి వాళ్ళు మార్కెటింగ్కి ఖర్చు చేస్తారు. ఆ మార్కెటింగ్ ఖర్చులు కూడా అందులో ఆ ప్రైస్లో యాడ్ చేసేసుకొని అదంతా దాంతో ఎంఆర్పి ఎక్కువ ఉంటుంది. ఈ generic medicine అనేది డైరెక్ట్గా వీళ్ళు ఎటువంటి మార్కెటింగ్ లేకుండా ప్రజలకి అందుబాటులో తీసుకొస్తారు కాబట్టి మనకి ఇది తక్కువ రేటుకి అవైలబుల్గా ఉంటుంది మనకి. ప్లస్ ఎటువంటి అనుమానం లేకుండా మీరు generic medicines యూజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ధరలకు దొరుకుతాయి. మీరు వీళ్ళని కూడా అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది వీళ్ళకి. Thank you.